ప్రస్తుతం మనం మాట్లాడుకునే అంశం చరిత్ర నిజానిజాలు. సినిమా రంగం అత్యధిక అత్యధిక జనాన్ని ఆకర్షించే రంగం సినిమా రంగం. ప్రజలు సినిమాలను ఎక్కువగా చూస్తారు కాబట్టి సినిమాలలో వచ్చేదే నిజమని అనుకుంటారు. దట్టు చరిత్రకు సంబంధించిన అంశాలను నిర్మించేటప్పుడు నిర్మాతలు, దర్శకులు చాలా జాగ్రత్తగా విషయాన్ని పరిశీలించి అధ్యయనం చేసిన తరువాతనే సినిమాలను చిత్రీకరించాలి. చరిత్రకు సంబంధించిన పూర్వాపరాలు పరిశీలించకుండా తమకు ఇష్టం వచ్చిన రీతిన సినిమాలు నిర్మించినట్లయితే అది ప్రజల మీద చాలా వరకు ప్రభావం చూపుతుంది. కాబట్టి నేను మీకు చెప్పేది ఒకటే, అత్యధ అత్యధికంగా జనాలు ఎక్కువగా సినిమాలను చూస్తారు కాబట్టి నేటి యువతరం అసలే వాళ్లకు గ్రంథాలు చదివే అలవాటు లేదు, చరిత్రను తెలుసుకోవాలనే అవగాహన కూడా వాళ్ళకు లేదు. కాబట్టి అలాంటి యువత మీరు తీసిన సినిమాలను చూసినట్లయితే అందులో ఉన్న వాస్తవాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించరు. మీరు తీసిందే నిజమనే భ్రమలో వాళ్ళు ఓ ఇలా చేశారా, ఇట్లా జరిగిందా అని అక్కడే స్థిరపడిపోతారు. కాబట్టి మీరు జాగ్రత్తగా గనక పరిశీలించి అన్ని విషయాలను క్రోడీకరించుకొని సినిమాను తీసినట్లయితే యువతను ఒక మంచి మార్గంలో నడిపించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక జాతి ప్రయోజనాలకు అనుసరించి వారికి తగినట్లుగా సినిమాలను నిర్మించకండి. యువతకు, ప్రజలకు, అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి ఉపయోగకరంగా ఉండేలాగా సినిమాలను చిత్రించండి. చరిత్ర అనేది భవిష్యత్తుకు పునాదులు వేసే బాట. అలాంటి చరిత్రను మీకు ఇష్టం వచ్చిన రీతిలో వక్రీకరించకండి. నేడు నేడు తీసిన చావా సినిమా అయితేనేమి, అంతకుముందు నుంచి వచ్చిన చారిత్ర అంశక సినిమాలు అయితేనేమి, ప్రతి దాంట్లో కూడా మీ యొక్క వక్రీకరణ ఎక్కువగా జరుగుతుంది. దయచేసి అలాంటి తప్పుడు సమాచారాలను సినిమాల ద్వారా ప్రజలకు అందించకండి. మీకు నిజం తెలిస్తే సినిమాల ద్వారా ఆ నిజాన్ని ప్రజలకు అందించండి. అలా అందించే ప్రయత్నం చేయండి. అలా చేసినప్పుడే నేటి బాలలు రేపటి పౌరులుగా ఒక ఉన్నతమైన ఆశయాలతోటి మూఢనమ్మకాలను నమ్మకుండా శాస్త్రీయ దృక్కోణంలో శాస్త్రీయ శాస్త్రీయంగా వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఒక ఉన్నతమైన ఆశయాలు కలిగిన పౌరుడు ఉన్నతంగా ఆలోచించగలిగినప్పుడే దేశ నిర్మాణం బాగా జరుగుతుంది.
అలాంటి వ్యక్తులే దేశానికి కావాలి. మూఢనమ్మకాల వెంట పరుగులెత్తే యువత దేశానికి అవసరం లేదు. మూఢనమ్మకాలు దేశాన్ని పాడు చేస్తాయి. అలాంటి మూఢనమ్మకాలను మీ సినిమాలలో చూపించి బలం చేకూర్చకండి. దయచేసి శాస్త్రీయ దృక్కోణంలో ఆలోచించి మీరు శాస్త్రీయంగా సినిమాలను తీయండి. చరిత్రలోని అన్ని అంశాలను, అన్ని గ్రంథాలను పరిశీలించిన తర్వాత మాత్రమే, చరిత్ర అనుభవం కలిగిన వారిని కలిసిన తర్వాత మాత్రమే మీరు సినిమాలను తీయండి. అలా తీసినప్పుడే ప్రజలందరికీ కూడా ఉపయోగపడతాయి. ఈ మూఢనమ్మకాల నుండి కొంతవరకైనా వాళ్ళు బయటపడి శాస్త్రీయంగా ఆలోచించే నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి.